ఈ కేసు పూర్తిగా రాజకీయ కక్షలతో పెట్టిన కేసు.
హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం నేను రాజమండ్రి సెంట్రల్ జైలు ముందున్నాను. లిక్కర్ కుంభకోణంలో ఆరోపణలు ఎదుర్కొంటున్న వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి ఈ జైల్లోనే ఉన్నారు. ఆయనకు సంబంధించిన విచారణ అంతా పూర్తయిన తర్వాత సిట్ ఏవైతే ప్రొడ్యూస్ చేసిందో ఆ ఆధారాల మేరకు ఆగస్టు 1వ తారీఖు వరకు ఆయనకు రిమాండ్ విధించింది కోర్టు. పోలీసుల అభ్యర్థన మేరకు ఆయన్ని రాజమండ్రి సెంట్రల్ జైలుకు తరలించారు. ఈ మధ్యకాలంలో పొలిటికల్గా ఎవరైతే ఖైదీలు ఉంటారో, విఐపీలు ఉంటారో, ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళు, కేసులు ఎదుర్కొంటున్న వాళ్ళు, అలాంటి వాళ్ళందరినీ కూడా ఈ జైలుకి తరలించడానికి పోలీసులు వీలైనంత ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అఫ్కోర్స్ కోర్టు అనుమతితో అనుకోండి. రీజన్ ఏంటంటే ఈ జైలు రాష్ట్రానికి మధ్య భాగంలో ఉంటుంది. పైపెచ్చు పొలిటికల్ లీడర్స్ ఎక్కువగా ఉండే, అంటే ముఖ్యమైన లీడర్స్ ఎక్కువగా ఉండే రాయలసీమ ప్రాంతానికో లేదా ఉత్తరాంధ్ర ప్రాంతానికో ఇది దూరంగా ఉంటుంది. ఈ ఏరియా చాలా ప్రశాంతంగా ఉంటుంది, సెక్యూరిటీ పరంగా చాలా బాగుంటుంది. రాజకీయ నాయకుల అభిమానులు కావచ్చు, అనుచరులు కావచ్చు, అల్లర్లు సృష్టించే అవకాశం ఇక్కడ చాలా చాలా తక్కువ. గతంలో వైసీపీ హయాంలో టీడీపీ జాతీయ అధ్యక్షుడు నారా Chandrababu నాయుడిని స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఈ జైల్లోనే 50 రోజులు పైగా ఉంచారు. అప్పట్లో ఈ జైలుకి ఎదురుగా ఉన్న ఒక గెస్ట్ హౌస్లోనే నారా లోకేష్, భువనేశ్వరి, ఇతర విఐపీలు ఉండేవారు. వాళ్ళందరూ కూడా వారం వారం వచ్చి Chandrababu నాయుడిని కలుస్తూ ఉండేవారు. ఎక్కడా కూడా చిన్నపాటి అవాంఛనీయ సంఘటన కూడా జరగలేదు ఇక్కడ. అన్నింటినీ మించి పవన్ కళ్యాణ్ ఇక్కడ Chandrababu నాయుడిని కలిసిన తర్వాత ఒక పక్క బాలకృష్ణ, ఒక పక్క లోకేష్ని పట్టుకుని వాళ్ళిద్దరిని అలా పెట్టుకుని పొత్తుకు సంబంధించిన కీలకమైన ప్రకటన చేశారు. 2024 రాజకీయాలను మార్చేసిన, ఆ ఎన్నికల ఫలితాలను మార్చేసిన కీలకమైన ఘటనలకు నాంది పలికింది ఈ ప్లేసే. ఇక్కడున్న రోడ్డు మీదే ఆయన ప్రకటన చేశారు. అంత కీలకమైన పరిణామాలు జరిగినా ఎక్కడ అవాంఛనీయ సంఘటనలు జరగలేదు. అందుకనే ఈ జైల్ని పొలిటికల్ ఖైదీని పెట్టడానికి ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నారు. ఇది ఒకప్పుడు డచ్ వాళ్ళ కోట అనమాట. డచ్ వాళ్ళు ఇక్కడ ప్రాబల్యం ఎక్కువగా చూపించే టైంలో దీన్ని కోటగా కట్టుకున్నారు. ఆంగ్లేయులు చేతుల్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు దీన్ని జైలుగా మార్చారు. స్వతంత్రం వచ్చాక ఇండియన్ గవర్నమెంట్ కూడా దాన్నే కంటిన్యూ చేస్తుంది. దేశం మొత్తం మీద ఉన్న అతి కీలకమైన జైళ్లలో, ప్రతిష్టాత్మకమైన జైళ్లలో ఇది కూడా ఒకటి. సరే, ఇప్పుడు మిథున్ రెడ్డి లోన్ ఉన్నారు, వైసీపీకి సంబంధించిన ఎంపీ. యాక్చువల్గా పార్లమెంట్ సమావేశాలు ప్రారంభమయ్యాయి. ఆయన పార్లమెంట్లో ఉండాల్సిన వ్యక్తి ఈ లిక్కర్ కుంభకోణంలో ఈ జైల్లో ఉన్నారన్నమాట. 3000 కోట్ల పైచిలుకు కుంభకోణం జరిగిందనేది ప్రభుత్వ వర్గాల వాదన. పోలీసులు కూడా అదే చెప్తున్నారు. సిట్ కూడా దానికి సంబంధించి ఆధారాలను కోర్టుకు ప్రొడ్యూస్ చేసింది. అయితే దీనిపై వైసీపీకి సంబంధించిన లీడర్లు రకరకాలుగా స్పందిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి కింది స్థాయి ఎమ్మెల్సీలో లేకపోతే స్థానిక లీడర్ల వరకు వాళ్ళందరూ కూడా తమ ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. కాకపోతే చాలా విచిత్రమైన విషయం ఏంటంటే నిన్న రెండు ప్రకటనలో పరస్పర విరుద్ధత కనబడింది. సజ్జల రామకృష్ణారెడ్డి వైసీపీకి సంబంధించిన అత్యంత కీలకమైన వ్యక్తి, ఆయన మాట్లాడుతూ ఈ లిక్కరు అంటే డిజిటల్ పేమెంట్స్ అమలు చేయలేదంటున్నారు, ప్రభుత్వ పాలసీకి అనుగుణంగానే మేము అప్పుడు నిర్ణయాలు తీసుకున్నాము, దానివల్ల ప్రభుత్వానికి ఆదాయం వచ్చింది, డబ్బు ఎక్కడికి పోలేదు, ప్రభుత్వ ఆదాయం పెరిగింది అంటూ ఆయన చెప్తూ వస్తున్నారు. ప్రభుత్వ ఆదాయం పెరిగిందంటే లిక్కర్ కన్జంప్షన్ పెరిగినట్టే కదా. అయితే విచిత్రంగా మిథున్ రెడ్డిని జైలుకి తరలించిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి రాజమండ్రి మాజీ ఎంపీ భరత్ మాట్లాడుతూ ఆయన ఇంకొక విచిత్రమైన వాదన చేశారు. ఆయన ఏమంటారు, మీరు సరిగ్గా గమనించండి, లెక్కలన్నీ తీయండి, వైసీపీ హయాంలో అలా కఠినమైన రూల్స్ మేము పెట్టడం వల్ల లిక్కర్ కన్జంప్షన్ తగ్గింది అని అంటారు. లిక్కర్ కన్జంప్షన్ తగ్గితే భరత్ చెప్పినట్టు, సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పినట్టు ఆదాయం పెరగదు. సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పినట్టు ఆదాయం పెరిగితే లిక్కర్ వల్ల, భరత్ చెప్పినట్టు లిక్కర్ కన్జంప్షన్ అనేది తగ్గదు. సో ఈ పరస్పర విరుద్ధమైనటువంటి వాదనలు వైసీపీ నుంచి వినపడడం ఆ పార్టీలో ఉన్నటువంటి ఒక పరిస్థితి అనేది బయటపెడుతుంది. ఒక క్లియర్ కట్ మెసేజ్ అయితే వెళ్ళలేదు అందరికీ కలిపి అనేది ఒక అనుమానాలు వస్తున్నాయి పొలిటికల్గా. సో ఏదేమైనప్పటికీ మిథున్ రెడ్డిని జైల్లో పెట్టడం అనేది వైసీపీకి చాలా పెద్ద దెబ్బనే చెప్పాలి. చాలా కీలకమైన వ్యక్తి, జగన్కి డైరెక్ట్ కాంటాక్ట్. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అందరినీ కలవరని ఆ పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయిన విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళే ఆరోపిస్తూ ఉంటారు. సో డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డితో కాంటాక్ట్ ఉన్న వ్యక్తి, పార్టీకి సంబంధించిన కీలకమైన వ్యవహారాలు చక్కబెట్టే పెద్దిరెడ్డి ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తి, పెద్దిరెడ్డి తనయుడు, ఢిల్లీలో మోడీ అమిత్ షా లాంటి వాళ్ళతో డైరెక్ట్ కాంటాక్ట్స్ ఉన్న వ్యక్తి, ఇప్పుడు పార్లమెంట్ సమావేశంలో ఆయన పాత్ర చాలా ముఖ్యమైంది. ఇలాంటి పరిస్థితుల్లో ఆయన ఈ లిక్కర్ కుంభకోణంలో ఆరోపణలు ఎదుర్కొంటూ, కేసులు ఎదుర్కొంటూ జైలు పాలవడం, అక్కడ పార్లమెంట్ సమావేశాలు ప్రారంభం కావడం, ఇవన్నీ కూడా వైసీపీని కాస్త గందరగోళంలో పెట్టే పరిణామాలనే చెప్పాలి. మరోవైపున ఇది ఇంతకుముందు చేసిన తప్పులకి ఇదంతా కూడా ఫలితమని టీడీపీ కూటమి వర్గాలు చెబుతూ వస్తున్నాయి. సో ఓవరాల్గా అయితే కనుక రాష్ట్ర రాజకీయాల్లో ఇది ఒక కీలక పరిణామం. మరి రానున్న రాజకీయ పరిస్థితుల్ని ఈ పరిణామాలు ఎలా మారుస్తాయి, ఇప్పుడు దీని ఆధారంగా అంటే ఇప్పుడు సిట్టు డైరెక్ట్గా అధికారికంగా చెప్పకపోయినప్పటికీ కూడా అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి తెలిసే ఈ కుంభకోణం జరిగిందని ఆరోపించినట్టుగా వార్తలు వస్తున్నాయి. ఒకవేళ అలా జరిగితే జగన్ మెడకు కూడా ఈ కుంభకోణం తాలూకు కేసులు చుట్టుకుంటాయా, లేకపోతే ఇది ఇక్కడతో ఆగిపోయి వీటి నుంచి బయటకు వస్తారా మిథున్ రెడ్డి అనేది ఇప్పుడు రాజకీయంగా లీగల్గా ఆసక్తికరంగా మారింది. మరి రానున్న పరిణామాలు ఏ విధంగా మారతాయో చూడాల్సి ఉంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.